హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను గోరుచిక్కుడుకాయ కొబ్బరి కూరని ఎలా వండుకోవాలో చూపించబోతున్నానండి. గోరుచిక్కుడు కొబ్బరికాయ కూరని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇదైతే టేస్ట్ చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇంక లేట్ చేయకుండా గోరుచిక్కుడు కొబ్బరి కూరని ఎలా వండుకోవాలో చూసేద్దాం. గోరుచిక్కుళ్ళు కొబ్బరి కూర వండుకోవడానికి కొన్ని గోరుచిక్కుళ్ళు తీసుకున్నానండి. ఒక అరకిలో గోరుచిక్కుళ్ళు ఉంటాయి. చిన్న మీడియం సైజు కొబ్బరికాయని తీసుకున్నాను. కొబ్బరికాయని ఈ విధంగా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని బ్లెండ్ చేసి తురుములా చేసుకోవాలండి. అలాగే గోరుచిక్కుడుకాయలని నేను ఈ విధంగా చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు గోరుచిక్కుళ్ళు కొబ్బరి కూరను ఏ విధంగా వండుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకుని కట్ చేసుకుని పెట్టుకున్న గోరుచిక్కుల్ని కుక్కర్లో వేసుకోవాలండి. శుభ్రంగా 2 టైమ్స్ కడిగాను నేను. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ని వేసుకోవాలి ఉడికించుకోవడానికి. దీంట్లో చిన్న చింతకాండ వేసుకోవాలండి, ఎందుకంటే గోరుచిక్కుళ్ళు పసర స్మెల్ వగరు రాకుండా ఉంటుంది. అలాగే గోరుచిక్కుడు ముక్కలకి ఉప్పు పట్టడానికి సాల్ట్ వేస్తున్నాను నేను. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ పసుపు ఒకసారి మొత్తం ఈ ముక్కలు వాటర్లో కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని 2 విజిల్స్ వేయించుకోవాలండి. 2 విజిల్స్ అయితే అయిపోయాయండి. గోరుచిక్కుడుగా ఎలా ఉడికిందో చూద్దాము. ఇదిగోండి, గోరుచిక్కుడుగా అయితే బాగా ఉడికింది. ఇలా ఉడికితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ఉడికితే మనం వేయించినప్పుడు పేస్ట్లా అయిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికితే మనం కూర వండుకునేటప్పుడు మగ్గిస్తాం కదండి, మరీ మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు గోరుచిక్కుడుకాయ కొబ్బరి కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను నేను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. దీంట్లో ఇప్పుడు 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు దీంట్లో తాలింపులు వేసుకోవాలండి. అవి ఏంటంటే మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలని వేసుకోవాలి. వీటిని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసుకోవాలి. ఇదిగోండి కలర్ వచ్చాయి కదా. మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. నేను ఒక 10 పచ్చిమిర్చిని ఈ విధంగా పొడుగ్గా చీరుకున్నాను. ఈ పచ్చిమిర్చి కారం వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి కూర అయితే.
పచ్చిమిరపకాయలు ఎందుకు ఎక్కువ వేసానంటే పొడి కారం కంటే ఈ పచ్చిమిర్చి కారం అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీకి. నేను పొడి కారంని చాలా తక్కువగా వేస్తాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేగాయి. లైట్గా కలర్ వచ్చాయి కదండి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు దీంట్లో ఉడికించుకున్న గోరుచిక్కుడు ముక్కలను వేసుకోవాలి. నేను వాటర్లోంచి వేరే బౌల్లోకి సెపరేట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకోవాలి. గోరుచిక్కుడు ముక్కలు ఉడికించుకున్న తర్వాత లాస్ట్ కొన్ని వాటర్ మిగులుతాయి కదండి, ఉడికించుకున్న వాటరు. ఆ వాటర్ అయితే పాడబోయొద్దు. ఆ వాటర్ని మళ్ళీ దీంట్లో వేసుకుందాము. ఈ కర్రీలో చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 5 మినిట్స్ ఈ గోరుచిక్కుల్ని ఇలా మగ్గించాలి. ఇదిగోండి, గోరుచిక్కుళ్ళు అయితే 5 మినిట్స్ మగ్గాయి. చూసారు కదండి, ఈ ఆయిల్లో ఉల్లిపాయల్లో వేగడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది గోరుచిక్కుడుకాయ. ఇప్పుడు కొబ్బరి ముక్కల్ని మిక్సీకి వేసి మెత్తగా పౌడర్లా తురుములా చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము అంతా కూరలో కలిసేలా కలుపుకోవాలి. ఈ కొబ్బరి తురుముని ఎక్కువగా మగ్గించే అవసరం లేదండి, ఎందుకంటే కొబ్బరి తురుము ఎక్కువగా మగ్గినా కూడా మళ్ళీ వేరే స్మెల్ టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు దీనిలో లైట్గా కారం వేసుకోవాలండి. చాలా తక్కువ వేసాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కదా. పచ్చిమిరపకాయల టేస్ట్ అయితే కర్రీలోకి చాలా బాగుంటుంది. పావు టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఆల్రెడీ నేను గోరుచిక్కుళ్ళు ఉడికించినప్పుడు వేసాను, చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేస్తాం కదండి, వాటర్లో కూడా సాల్ట్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను తక్కువగా వేసాను. ఇప్పుడు పసుపు, కారం, సాల్ట్ కూడా దీంట్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలిసినాయి కదండి. దీంట్లో ఉడికించుకున్న తర్వాత సెపరేట్ చేసుకున్న వాటర్ని వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకొని దగ్గర పడేంత వరకు ఉడికించాలి. వాటర్ వేసిన తర్వాత దగ్గరగా అయిపోయిందండి. గోరుచిక్కుళ్ళు కొబ్బరి కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
చూసారు కదండి గోరుచిక్కుళ్ళు కొబ్బరి కూరని ఎంత సింపుల్గా వండానో నేను. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.